అంతా రెడీగా ఉంచారు. ఒక్క మెటీరియల్ని ఇంకా మిగతా ఐదు స్పేర్ పార్ట్స్ రెడీగా ఉంచారంట. ఒకటి ఏదైనా పొరపాటున ఇరిగినా ఏదైనా జరిగినా మళ్ళీ తయారు చేయటం ఇది అవ్వటం కాకోకుండా ఒక్కొక్క దానికి ఐదు పార్ట్స్ రెడీగా ఉన్నాయంట. అంటే సపోజ్ ఒక స్క్రూ కావాలంటే దానికి ఐదు స్క్రూలు రెడీగా పెట్టారంట. వాళ్ళ టెక్నాలజీ, వాళ్ళ ఇది చూడండి. నెతన్యాహు కానీ కట్టండి అని ఒక్క మాట అంటే చాలు, నిమిషాల్లో అక్కడ పని స్టార్ట్ అయిపోయింది. మందిరం కట్టబడిందంటే ప్రపంచ రీతిగా ఏమొస్తుంది చెప్పండి? వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. అంత్యక్రీస్తు, రకరకాల పరిస్థితులు, ఇంకా ప్రపంచం ఆ యుద్ధ పరిస్థితులు, యెరూషలేం మీదకి అందరూ దండెత్తి రావడం, ఇవన్నీ కూడా జరగబోతా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండండి అని దేవుని వాక్యం మనల్ని ఎంతగానో హెచ్చరిస్తూ ఉంది. చివరి దినాల్లో మనం ఉన్నాం. కోత ఎంతో విస్తారంగా ఉంది, పనివారు కొదువుగా ఉన్నారు. గోధుమలు విత్తుతా ఉంటే శత్రువు ఏం విత్తుతా ఉన్నాడంట? గురుగులు కూడా విత్తుతా ఉన్నాడు. అపవాది వాడు సమయం కొంచెమే అని వాడి పని వాడు చేస్తా ఉన్నాడు. ఒకరోజు దేవదూతలు ఏం చేస్తారంట? కోత కోస్తారు. మంచి వాళ్ళు నీతిమంతులేమో ఏం చేస్తారంట? తన తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుతారు. పదమూడో అధ్యాయం చివరి మాటలు అక్కడ రాయబడింది, నలభై మూడో వచనములో, నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. మరి దుష్టులు ఏం చేస్తారంట? దుష్టులు ఏం చేయబడతారు? నలభై ఒకటో వచనములో, మనిషి కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును. నీతిమంతులేమో సూర్యుని వలె తేజరిల్లుతారు, దుర్మార్గులు దుష్టులు అసహ్యులేమో ఏం చేస్తారంట? అగ్నిగుండములో వేయబడతారు. దేవదూతలు కోత కోస్తారంట. చివరిగా వేరుపరుస్తారు, రెండు గుంపులుగా చేసేస్తారు. మేకలు గొర్రెలు, ఆస్వాదించబడిన వారు శపించబడిన వారుగా, దేవుని రాజ్యానికి నీతిమంతులు, ఆ తర్వాత అనీతిమంతులు. ఒక కాలము వచ్చుచున్నది, సమాధుల్లో ఉన్న వాళ్ళందరూ ఏమవుతారంట? అందరూ మేల్కొంటారంట.
ఏమా యేసు ప్రభు నమ్మినవాడు లేస్తాడు, నమ్మనివాడు కూడా లేస్తాడు. అందరూ లేస్తారు, అందరూ లేస్తారు. సముద్రము తన మృతులను అప్పగిస్తుంది, పాతాళం భూమి తన మృతులను అప్పగిస్తా ఉంది. నువ్వు ఎక్కడ చచ్చిపోయినా, ఎవడెక్కడ చనిపోయినా, అడ్రస్ లేకుండా చనిపోయినా, ఆచూకీ కనబడకపోయినా అందరూ లేస్తారంట. ప్రతివాడు క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం అవ్వాలి. వాని వాని క్రియల చొప్పున దేవుడు తీర్పులోనికి తీసుకొస్తాడు. మేలు చేసిన వారేమో జీవ పునరుద్ధానానికి, కీడు చేసుకున్న వాళ్ళేమో తీర్పు పునరుద్ధానానికి బయటకు వచ్చేస్తారు. దేవుని వాక్యము లోకములో ఏం జరుగుతుందో ప్రభు పరలోక రాజ్యాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన రాజ్యానికి వెళ్ళాలంటే ఏం చేయాలంట? నీతిమంతులు ఆయన రాజ్యములో తేజరిల్లుతారు, అనీతిమంతులు అగ్నిగుండానికి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం మన హృదయాల్లో భద్రం చేసుకోవాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఒక చిన్న ఆవగింజ ఏమవుతుందంట? అది ఏమవుతుంది? ఒక చిన్న చెట్టుగా మాత్రమే ఎదగగలిగే ఆవగింజ ఏమవుతుందంట? అది ఎదిగి ఒక మహావృక్షం అవుతా ఉంది. యేసు ప్రభు ఇంకొక మాట చెప్పాడు అక్కడ, సమయం లేదు. పదమూడో అధ్యాయంలో ఏమన్నాడంట? ముప్పై మూడో వచనములో, పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నది. ఏం పిండి అంటే ఇది? పుల్లని పిండి, పులిసిపోయినటువంటి పిండి. పులిసిన పిండి కొంచెం కలిపిన మంచి పిండిలో ఏమైపోద్దంట? మంచి పిండి అంతా ఏమైపోద్దంట? అదంతా పాడైపోయింది. సంఘములో దుష్టత్వం, సంఘములో దెయ్యముల బోధ, నేటి దినాల్లో లోకములో ఎన్ని గోధుమల మధ్యలో గురుగులు ఏ రీతిగా విత్తబడుతూ ఉన్నాయి, ప్రజలు ఏ రీతిగా ప్రాస్పారిటీ టీచింగ్స్, నేటి దినాల్లో ఆశీర్వాదం ఆశీర్వాదం ఆశీర్వాదమే కానీ ఆత్మరక్షణ, పరలోక రాజ్యం, జీవితాలు మార్చుకోండి, మారు మనసు పొందండి అనేటువంటి సభలు సేవకులు తక్కువైపోయారు. ప్రజలకు ఏం కావాలి చెప్పండి? Blessings, blessings, blessings. గట్టిగా బాప్తిజం ఇచ్చి యోహాన్లాగా ఖండించి బోధించే వాళ్ళంటే ఇంకోసారి పిలుస్తారా? ఈ కావాలనే పిలవరేక. ఈ అయ్యగారు మాకొద్దు అంటారు, ఈ స్పీకర్ మాకొద్దు. ప్రజలకి ఏ స్పీకర్ కావాలంటే, ఎందుకంటే ప్రజలు దురద చెవులు కలిగిన వారు కాబట్టి తమకు అనుకూలమైన బోధ కావాలి.
ప్రజల్ని బాగా వాళ్ళకి అనుకూలంగా బోధించే వాళ్ళంటే, చక్కగా వాళ్ళకి ఇష్టమైన బోధ చేసే వాళ్ళంటే వాళ్ళకి ఇష్టం. ఇలాంటి అయ్యగారిని మళ్ళీ పిలవండి అంటారు. జోకులేసే అయ్యగారు. అమ్మా, నేటి దినాల్లో జోకులేసే అయ్యగారులు ఉన్నారు, కానీ సంఘం కోసం ప్రజల కోసం కన్నీరు గార్చే సేవకులు ఉన్నారా? దేవుని రాజ్యములో సంఘములో కన్నీరు గార్చే బిడలున్నారా? విశ్వాసులు ఉన్నారా? నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగిన సంఘ బిడలున్నారా? నవ్వుకోవడానికి, జోకులేసుకోవడానికి, ఏదో అలవాటుగా వచ్చి వెళ్ళిపోవడానికి టైంని వేస్ట్ చేసే వాళ్ళు కనబడతా ఉన్నారు. ఒకరోజు రాబోతా ఉంది, అదేంటంట? యుగ సమాప్తి, కోతకాలం. ఆ కాలమున వేరు చేయబడతావు, జాగ్రత్త. నీతిమంతులేమో తన తండ్రి రాజ్యములో సూర్యునిలాగా తేజరిల్లుతారు, దుష్టులు దుర్మార్గులేమో అగ్ని గంధకాల్లో వెళ్ళిపోతారు. పులిసిన పిండి, పుల్లని పిండి కొంచెమే కానీ ముద్దంతా పాడు చేస్తూ ఉంది. సంఘములో దుష్ట బోధలు, సాతాను బోధలు, దేవునికి ఇష్టం లేని బోధలు, ప్రాస్పరిటీ టీచింగ్స్, దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధించే సేవకులు తక్కువగా కనబడుతూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభు అంటా ఉన్నాడు, ఎలా ఉండాలంటే మీరు మెలకువగా ఉండండి. శత్రువు ఎప్పుడు వచ్చాడు చెప్పండి? నిద్రపోతున్నప్పుడే వచ్చాడు. నిద్రపోతున్నప్పుడే వాడు వచ్చాడు. గోధుమల మధ్యలో ఏం చేశాడంట? గురుగులు విత్తి వెళ్ళిపోయాడు. సంగమ సేవకులారా, విశ్వాసులారా, మనం ఎంత మెలకువ కలిగి ఉండాలి. ప్రభు అదే చెప్పాడు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో మనం ఎలా ఉండాలి, ఏ రీతిగా. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై రెండో వచనంలో, ఇరవై నాలుగో అధ్యాయము నలభై రెండో వచనములో, కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండండి అని. ప్రభువు రాకడ సమీపముగా ఉంది. మనమందరం ఎలా ఉండాలంట? నిద్రపోవాలా, మెలకువగా ఉండాలా? మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండడం అంటే రాత్రులు నిద్రపోకుండా ఇంట్లో కూర్చోమనా? మెలకువగా ఉండడం అంటే రాత్రులు నిద్రపోకుండా మంచం మీద కూర్చొని మెలకువగా ఉండమన్నాడని ఆ మెలకువ కాదు, ఆ మెలకువ కాదమ్మా. శరీరానికి నిద్ర అవసరం, అర్థమవుతుందా? నిద్ర లేకపోవడం అదొక రోగం, ఇస్నోమియా అంటారు. నిద్ర పట్టకపోవడాన్ని అదొక రోగం మెడికల్లో, ఇస్నోమియా అంటే నిద్ర రాదు. కొంతమందికి డబ్బులు ఉంటాయి, పరుపు ఉంటుంది, ఏసీ ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ ఏంటి వాళ్ళ జబ్బు చెప్పండి? నిద్ర పట్టదు.
నిద్ర పట్టకపోతే చిరాకు ఉంటుంది, కోపం ఉంటుంది, పని చేయబుద్ధి కాదు, కొట్టబుద్ధి అయిద్ది. శరీరానికి నిద్ర అవసరం. అందుకే ప్రభు ఏం చేశాడు చెప్పండి? పగలంతా ఏం చేయాలి? పని చేయాలి. రాత్రి ఏం చేయాలి? విశ్రాంతి తీసుకోవాలి. రాత్రి పగలు దేవుడే నియమించాడు, నిర్ణయించాడు. మనం పని చేయాలి. ఈ బాడీకి ఏం కావాలి? విశ్రాంతి కూడా అవసరమే. అదే రీతిగా ఆత్మ సంబంధమైన మెలకువ మనం కలిగి ఉండాలి. ఎలాంటి బోధలు వింటున్నాం, శత్రువు ఎలా పనిచేస్తున్నాడు, దేవుని రాకడకు సూచనలు ఎలా ఉన్నాయి, ఎలాంటి బోధలు వినబడతా ఉన్నాయి, దేవుని వాక్యం ఏం తెలియజేస్తా ఉంది. తెస్సలోనికలో ఉన్నవారి కంటే బెరయాలో ఉన్న వాళ్ళు ఏం చేశారంట? వారు వాక్యమును ఆసక్తితో అంగీకరించారంట. వారు తెస్సలోనికలో ఉన్నవారి కంటే ఘనులుగా పెంచబడ్డారు బెరయా సంఘస్థులు. కారణం ఏంటంటే వారు మెలకువ కలిగి ఉన్నారు. పౌలు సీల చెప్పిన సంగతులు అలాగూ ఉన్నాయా లేవా అని ఏం పరిశోధించారంట వాళ్ళు? లేఖనాలు పరిశోధించారంట. హలో, నేటి దినాల్లో ఎంత మెలకువ అవసరం. ప్రతీది మనం వినడం కాదు, అది వాక్యానుసారంగా ఉందా లేదా అనేటువంటిది. యెహోవా సాక్షులు వస్తారు, జెహోవా విట్నెస్. ఏం చెప్తారు చెప్పండి? వాళ్ళకి దొరికారా మిమ్మల్ని ఏం చేస్తారు? ఇక నలిపేస్తారు అంతే. ఆ వచనం ఈ వచనం చూపించి, అది చూపించి ఇది చూపించి, అసలు యేసు ప్రభు దేవుడు కాదు, ఏమంటాడంట? యెహోవాయే దేవుడు, యేసు ప్రభు దేవుడు కాదు అని మాట్లాడేస్తారు. మెకానిక్ ఉంటాడు, మెకానిక్ దగ్గర ఇంకొకడు ఎవడు ఉంటాడు చెప్పండి? రెంచీలు అందించేవాడు ఉంటాడు కదా, ఆడితో పోలుతాడు. అసలు మెకానిక్ ఏమో యెహోవా దేవుడు, యేసు ప్రభు ఎవరంటే రెంచీలు అందించేవాడు అని చెప్తారు వాళ్ళు. రకరకాల బోధలు. బ్రెన్హామిజం వచ్చింది, బ్రెన్హాం బోధలు చివరి దినాల్లో ఆయనే యేసు ప్రభు అని, ఆయనే అని రకరకాల బోధలు వచ్చేసినాయి, తప్పుడు బోధలు. ఈసారి ఈ తప్పుడు బోధలు ఎలాంటి బోధలు ఉన్నాయి, ఎవరెవరు ఎలా ప్రీచ్ చేస్తున్నారు, ఆ విషయాలు మీకు తెలియజేస్తాను. అందుకే లోకములో అనేక మంది అబద్ధ ప్రవక్తలు బయలుదేరారు. వారు ఎలా బయలుదేరారంట? ఏం వేసుకున్నారంట? గొర్రెల చర్మము కప్పుకున్నారు, కానీ వాళ్ళు క్రూరమైన తోడేళ్ళు. చర్మం మాత్రం గొర్రెల చర్మమే, కానీ వారి ప్రసంగాలు, వారి హృదయము, వారి విధానం అంతా కూడా తోడేళ్ల స్వభావం. సత్యాన్ని అసత్యంగా మార్చేస్తారు. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పరు. జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండండి. శత్రువు పని ఏంటంటే, నువ్వు ఏమాత్రం నిద్రపోయినా, అంటే ఆత్మీయంగా మెలకువగా లేకపోతే శత్రువు ఏం విత్తాడంట నీ మనసులో? గురుగులు విత్తుతాడు, నష్టపోతావు. జాగ్రత్త.
దేవుని రాజ్యానికి మనం వారసులం అవ్వాలంటే, పరలోక రాజ్యానికి మనం వారసులం అవ్వాలంటే ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని, రాజ్య సంబంధులు, దేవుణ్ణి ప్రేమించేవారముగా, దేవుణ్ణి ఆరాధించేవారముగా, దేవుణ్ణి మహిమపరిచేవారముగా, దేవుని వాక్యాన్ని మాత్రమే వెంబడించేవారముగా మనం ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఎవరు ధన్యులో తెలుసా? లూకాసువార్త పన్నెండవ అధ్యాయము, లూక్ చాప్టర్ ట్వెల్వ్, లూకాసువార్త పన్నెండవ అధ్యాయము, లూకాసువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు అన్నాడు. ఎవరు ధన్యులంట? నిద్రపోయినోడా, మెలకువగా ఉన్నవాడా? ఎవరు ధన్యులంట? మెలకువగా ఉన్నవాడే ధన్యుడు. ప్రభు వస్తున్నాడు. ఎవరు మెలకువగా ఉంటారో వారే ధన్యులుగా చేయబడతారు. ఆత్మీయంగా మన జీవితాల్లో మెలకువగా ఉండాలి. శత్రువు యొక్క ఆలోచనలు, శత్రువుని మనం గుర్తెరిగి వాణ్ణి ఓడించేవారముగా, శత్రువు యొక్క అగ్ని బాణములను ఏం చేయాలంట? ఆర్పివేయడానికి ఏ ఖడ్గం పట్టుకోవాలంట? ఏ ఖడ్గం పట్టుకోవాలంట? ఆత్మ ఖడ్గం పట్టుకోండి. దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని మనం పట్టుకుంటేనే శత్రువు యొక్క అగ్ని బాణములన్నిటినీ ఆర్పివేయగలుగుతాము. సర్వాంగ కవచాన్ని మనము ధరించుకొని దేవుని పనిలో, పరిచర్యలో, ఆయన రాజ్యము కొరకు మనము ముందుకు కొనసాగాలి. మన హృదయాల్లో మంచి నేలన పడిన విత్తనాలు వలె దేవుని వాక్యాన్ని మన హృదయంలో దాచుకొని శత్రువుని ఓడించి ఆయన రాజ్యానికి మనమందరము వారసులమగుదముగాక. నిద్రమత్తు, ఇంకా నిద్రపోతనం, ఇంకా ఆత్మీయంగా మెలకువగా లేకపోవడం, ఇంకా మరి నీతి కొరకు ఆకలి దప్పులు లేకపోవడం, ఇవన్నీ కూడా అది మనకి నష్టాన్ని కలుగజేస్తుంది. మన ఆకలి, మన దప్పిక దేనికోసం అంట? నీతి కొరకు. నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు ధన్యులు. వారు ఏం చేయబడతారు? వారికి ఏంటంట? నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారికి ఏం జరుగుతుంది చెప్పండి? మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో వారు తృప్తిపరచబడతారా? పరలోక రా పరలోక రాజ్యము వారిది అని వ్రాయబడింది. అబ్బా, అది నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అని రాయబడింది. సో దేవుడు నిన్ను తృప్తి, నువ్వు తృప్తిపరచబడాలంటే, ఆత్మీయంగా దీవించబడాలంటే, నీ ఆకలి నీ కోరిక తీర్చబడాలంటే, ఏంట ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరుస్తాడు. ఏ ఆశ నీకుండేది చెప్పండి? ఏ ఆశ అది? ఇల్లు కట్టాలి, పెళ్లి చేయాలి, పిల్లకి మంచి సంబంధం రావాలి, అప్పులు పోవాలి, కోర్టు కేసు, ఈ ఆశలు ఉంటాయి మనకి. ఈ ఆశ కాదమ్మా, ఈ ఆశ కాదు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుంది అంటారు. దేవుని కొరకు ఆశ, దేవుని వాక్యము కొరకు ఆశ, నీతి కొరకు, పరిశుద్ధంగా ఉండటం కోసం. ఇంకా నేను ప్రార్థన ఎక్కువ చేయాలి, ఇంకా నేను పరిశుద్ధంగా బ్రతకాలి, ఇంకా నేను ఎక్కువ పాటలు పాడాలి, ఇంకా నేను దేవుని పని చేయాలి, ఇంకా దేవుని ఎక్కువగా ఆరాధించాలి. ఈ ఆశ. నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు వారు తృప్తిపరచబడతారు. అలాంటి ఆశ కోరిక మనందరము కలిగి ఉందుముగాక. మన హృదయాలలో దేవుని వాక్యముతో నింపబడుదుముగాక. శత్రువు విత్తేటువంటి ఆ ఆ గురుగులు సమాజంలో వాడు విత్తకుండా, అనేక కుటుంబాలను పాడు చేయకోకుండా మనమందరము కూడా ప్రార్థనాత్మతో మెలకువగా ఉందుముగాక. నీతిమంతులు దేవుని రాజ్యములో సూర్యుని వల్లే తేజరిల్లుదురుగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం దేవుని యొక్క సహాయం కొరకాయ. లోకములో శత్రువు ఎంతో పనిచేస్తా ఉన్నాడు. నీవు నేను దేవుని కోసం పని చేద్దాం. మంచి విత్తనాలు విత్తేవారముగా మనం ఉందాం. దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించే వారముగా మనం ఉందాం. శత్రువేమో వాడి పని వాడు చేస్తా ఉన్నాడు, గురుగులు విత్తుతా ఉన్నాడు. నీవు నేనైతే గోధుమలను, మంచి విత్తనాలు మనం విత్తాలి. దేవుని రాజ్యాన్ని గురించి సత్యాన్ని ప్రకటించేవారముగా మనం ఉండాలి. ఎవరైతే ఆ రాజ్య సంబంధులుగా దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించేవారుగా ఉంటారో వారు దేవుని రాజ్యములో తేజరిల్లుతారు. శత్రువు వాడు ఎంతో వేగంగా పనిచేస్తా ఉన్నాడు. అమ్మా నీవు నేను నిద్రపోతున్నాం, ఇంకా ఇంకా నాకు కాదులే మాకు కాదులే అనుకుంటున్నావేమో, ఇంకా నిద్ర స్థితిలో ఉన్నావేమో. సంగమా మేల్కోవాలి, దైవజనులారా మేల్కోవాలి, సమాజమా మేల్కోవాలి, దేవుని పిల్లలారా. నిద్రించే సమయం కాదు ఇది. ఆత్మీయంగా ఎంతో మేల్కొలుపు మనకు కావాలి. వాక్యపు వెలుగులో మనందరము కూడా సరిచేయబడాలి. దేవుని వాక్యము జీవ గ్రంథాన్ని చేతబట్టుకొని వాక్యాన్ని ప్రకటించే వారముగా ఉండాలి. శత్రువు గురుగులు విత్తడానికి వాడు ఎంతో ప్రయత్నం చేస్తా ఉన్నాడు, విత్తుతా ఉన్నాడు. నీవు నేను మంచి విత్తనాలు విత్తడానికి సిద్ధంగా ఉండాలి. ఆయన రాకడ సమీపముగా ఉంది. ఇదిగో యుగ సమాప్తి సిద్ధంగా ఉంది, రెడీగా ఉంది. దేవదూతలు కోత కోయడానికి రెడీగా ఉన్నారు.
నీవు నేను ఏ రీతిగా రెడీగా ఉన్నావు? ఇంకా నిద్రలో ఉన్నావేమో, ఇంకా సోమరితనంలో ఉన్నావేమో, ఇంకా నిద్రమత్తులోనే ఉన్నావేమో, లోకులు అనుకున్నట్లుగా నెమ్మదిగా ఉంది, భయమేమీ లేదు అని అనుకున్నట్లుగా నువ్వు కూడా ఉన్నావేమో. సాతానుడు రెడీగా ఉన్నాడు. సాధ్యమైతే విశ్వాసులను కూడా వాడు ఈడ్చుకొని వెళ్ళడానికి, ఏర్పరచబడిన వాడిని సైతం మోసం చేయడానికి వాడు రెడీగా ఉన్నాడు. గురుగులు విత్తుతూ ఉన్నాడు. యేసు ప్రభు దేవుడు కాదని అనేక సంస్థలు బయలుదేరినాయి. అనేక మంది తప్పుడు బోధలు చేస్తూ ఉన్నారు. అది శత్రువు పని. మీరు మెలకువగా లేకపోతే వాడు అదే విత్తుతాడు మీలో. జాగ్రత్తగా ఉండండి. చెవులు కలిగిన వాడు వినుగాక అన్నాడు. చాలా జాగ్రత్తగా నువ్వు ఏమి వింటున్నావో చాలా జాగ్రత్త అవసరం. చివరి దినాల్లో ఉన్నాం. ఇదిగో యుగ సమాప్తి జరగబోతా ఉంది. నీవు నేను ఎలా ఉంటున్నాము? జాగ్రత్త కలిగి ఉందామా? ప్రభువా మీకు వందనాలు, వందనాలు, వందనాలు. యేసయ్యా మీకు స్తోత్రాలు తండ్రి. మెలకువ కలిగి జీవించే జీవితాన్ని నాకు దయచేయండి. ఆత్మీయ మెలకువ దయచేయండి ప్రభువా. ఈ చివరి దినాల్లో నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి జీవించడానికి సహాయం దయచేయండి నాయన. నాలో ఉన్నటువంటి ఆ నిద్ర మత్తు, నాలో ఉన్న సోమరితనాన్ని తీసివేయండి ప్రభువా అని అందరు నోరు తెరిచి దేవుని సన్నిధిలో ఒక మంచి తీర్మానం చేసుకుందాం. ఇంకెంతకాలం నిర్లక్ష్యంగా ఉంటావు? ఎంతకాలం నిద్రమత్తులో ఉంటావు? మేల్కొనండి. ఈ చివరి దినాల్లో మరి ఎక్కువగా దేవుని మందిరానికి రండి. మరి ఎక్కువగా సమాజముగా కూడుకోవాలి. మరి ఎక్కువగా ప్రార్థనలో గడపాలి. మరి ఎక్కువగా సత్యాన్ని బోధించాలి. రాజ్య సంబంధులుగా మనం ఉండాలి, దుష్టుని సంబంధులుగా కాదు. నీవు నేను దేవుని పని చేయాలి. మంచి గోధుమల వలె శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని లోకములో విత్తాలి. ఎందుకంటే సాతానుడు గురుగులు విత్తుతా ఉన్నాడు. సత్యాన్ని బోధించాలి. సత్యమే ప్రజలను స్వతంత్రులుగా చేస్తుంది. మనందరం కూడా ఒక మంచి తీర్మానం చేసుకుందామా? దేవుని కొరకు నేను నిలబడతాను, సత్యాన్ని నేను ప్రకటిస్తాను. శత్రువు గురుగులు విత్తుతా ఉన్నాడు, నేనైతే నా దేవుని వాక్యాన్ని విత్తాలి అని ఒక మంచి తీర్మానంతో నువ్వు ముందుకు రావాలి. దేవుని సహాయం కొరకు మనందరము కూడా ప్రార్థన చేసుకుందాం. Thank you Lord, thank you Jesus. ప్రభువా మీకు వందనాలు, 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 కృతజ్ఞతలు. Brother Anil, please come forward. ప్రభువా మీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నావు నాయన. ఒక చిన్న ప్రార్థన చేసుకోండి అందరూ కూడా.
అయా, శత్రువు ఎంతో వేగంగా పనిచేస్తూ ఉన్నాడు. అయితే నేను నీ కొరకు పనిచేయడానికి సహాయం దయచేయండి ప్రభు అని అడగండి. మంచి విత్తనాలు విత్తడానికి నాకు సహాయం చేయి ప్రభువా అని ప్రభుని అడుగుదాం. Thank you Jesus. ప్రభు మీకు వందనాలు. బిడ్డలందరినీ దీవించి కృపనివ్వండి.
Thank you Lord.
మీరు రెక్కల కింద భద్రపరచండి. అయినా మీ శరీర రక్తంలో యోగ్యమైన రీతిలో పాలు పొందే కృప దయచేసి మీరు మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Amen. అలాగే ప్రార్థనలో ఉందాం. దేవుడు దైవ సేవకులు నిలబెట్టుకొని నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతూ వచ్చాడు. మరి మనము.